యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు ప్రాణాయామ సిరీస్లో అగ్నిసార క్రియ గురించి ఈరోజు తెలుసుకుందామండి. ముందుగా అగ్నిసార క్రియ ఎలా చేస్తారో నేను చెప్తాను. మన లంగ్స్లోంచి మొత్తం వాయువుని బయటికి తీసేయాలి ముందు. ఇలా వీలైనంత ఎక్కువసేపు చేయాలి. చేసిన తర్వాత మెల్లిగా మళ్ళీ శ్వాస తీసుకోవాలి. మరొకసారి చూడండి. ఇలా శ్వాసను బయటికి వదిలిపెట్టి మూలబంద్, ఉడ్యానుబంద్, జాలంధర్ బంద్ త్రిబంధనాలు చేయాలన్నమాట. ఒకసారి మళ్ళీ చూడండి. ఇలా దీన్ని అగ్నిసార క్రియ అంటారన్నమాట. ఇది క్రియల్లోకి వస్తుంది. సో దీనివల్ల లాభ నష్టాలు తెలుసుకుందాం. అగ్నిసార క్రియ ఇది శరీర శుద్ధి క్రియల్లో ఒకటి. అగ్నిసార క్రియను ఉదయం పూట కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఖాళీ కడుపుతో చేయటం చాలా మంచిది. ప్రెగ్నెంట్ లేడీసు లేదా కడుపులో అల్సర్స్ ఉన్నవారు, హై బీపీ ఉన్నవారు ఈ క్రియను చేయకపోవడం మంచిది. గురువుల సమక్షంలో ఈ క్రియను ఎవరైనా చేయవచ్చును. అగ్నిసార క్రియ వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. జఠరాగ్ని పెరిగి అరుగుదల బాగా పెరిగి ఆకలి బాగా అవుతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గుతుంది. పొట్ట భాగం తగ్గడము మనము గమనిస్తాము. ఈ అగ్నిసార క్రియ మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. మణిపూరక చక్రానికి మైండ్కి దగ్గరి సంబంధాలు ఉన్నాయి కాబట్టి బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుంది. పొట్ట లోపలి భాగంలో ఉన్న ప్రాణేంద్రియాలన్నీ కూడా దీనివల్ల యాక్టివేట్ అవుతాయి. ఈ క్రియ ద్వారా కిడ్నీల పైన ఒత్తిడి పడుతుంది కాబట్టి కిడ్నీ సమస్యలు తగ్గుతాయి. కిడ్నీలో రాళ్ళు, మలినాలు ఏదైనా గోడలకి అంటుకొని ఉంటే అవి కూడా దీనివల్ల బయటికి వస్తాయి. గాల్ బ్లాడర్ స్టోన్ పై కూడా, గాల్ బ్లాడర్లో ఉన్న మలినాల పైన కూడా ప్రభావం చూపుతాయి. లివర్ ప్రాబ్లమ్స్, తగ్గిపోతాయి. ఈ ప్రాణాయామాన్ని డయాబెటిక్ వాళ్ళు ఖచ్చితంగా చేయవలసిందే. పేంక్రియాసు దీనివల్ల యాక్టివేట్ అవుతుంది. పేగులలో మలము మూమెంట్ని సక్రమంగా జరిగేటట్టు చూస్తుంది. తద్వారా కాన్స్టిపేషన్ ప్రాబ్లము తగ్గుతుంది, అరుగుదల పెరుగుతుంది, ఆకలి బాగా పుడుతుంది. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు కారణము మన పొట్టనే కాబట్టి ఆ పొట్ట భాగాన్ని మనం బాగా అగ్నిసార క్రియలో యాక్టివేట్ చేస్తాం కాబట్టి పొట్ట సమస్యలు అన్నీ తగ్గుతాయి. మెదడుకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, పొట్ట తగ్గుతుంది. ఒబిసిటీ ప్రాబ్లం ఉన్నవారు ఖచ్చితంగా ఈ క్రియను చేయాలి. మెటబాలిక్ రేటు పెంచుతుంది, రక్తశుద్ధి జరుగుతుంది, ఇండైజెషన్ ప్రాబ్లం తగ్గుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, శరీరానికి శక్తి వస్తుంది. డైజెషన్ బాగా జరగటం వల్ల రక్తంలో పోషకాలు బాగా కలుస్తాయి. తద్వారా రక్త ప్రసరణ ద్వారా ప్రతి ఆర్గాన్కి పోషకాలు అందుతాయి. శరీరానికి మంచి శక్తిని ఇస్తుంది. శరీరం యొక్క హైపోఫంక్షన్ని దూరం చేస్తుంది. ప్రతి సెల్లుని యాక్టివేట్ చేస్తుంది కాబట్టి ప్రతి సెల్లు శ్వాస తీసుకుంటుంది. ప్రతి సెల్లుకి సరి అయిన పోషకాలు అందుతాయి. తద్వారా మన శరీరము మంచి శక్తివంతంగా తయారవుతుంది. నేను చెప్పిన ఈ లాభాలన్నీ పొందుతారని ఆశిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయాలి అని అంటే ఈ కింద కనిపిస్తున్న నంబర్కి జీపే కానీ ఫోన్పే కానీ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని, ఈ వీడియో ద్వారా మనకు నాలెడ్జ్ వచ్చిందని నమ్ముతూ, యోగా ప్రాణాయామ మాత్రమే ప్రపంచంలోని అన్ని ఆరోగ్య సమస్యలకి పరిష్కారం అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.